Audio Jungle.
TPCC అధ్యక్షులు ఉత్తమన్న గారు, వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి రిటైర్డ్ హెడ్ మాస్టర్లు, ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు, మా కుటుంబీకులు, మా ఫ్రెండ్స్ అందరికీ పేరు పేరున నమస్కారాలు. మీడియాకు ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు. ఘోరంగానే ఉన్నారు. నిజంగా కూడా ఉత్తమన్నది అదృష్టమైనటువంటి నాయకత్వం. ఎందుకు చెప్తున్నానంటే టీచర్లు డిమాండ్ కొరకు వస్తుందా రాదా, మీ నోటి నుంచి పలకండి సార్ అంటారు. పలికితే అది ఎంత కష్టమైన జీవో కానీ ముఖ్యమంత్రి ఇవ్వాల్సిందే నాకు. అట్లా ముప్పై రెండేళ్ళు పనిచేశాను. ఇవాళ అదే నోరుతోని ఉత్తమన్న ముఖ్యమంత్రి అవుతాడు అని చెప్పి నేను చెప్తా ఉన్నా. నాకు నీతో పని లేదు, నాకు ఏం పని లేదు, నేను పొగడవలసిన అవసరం లేదు. నీ పనితీరు ఇలా కాంగ్రెస్ యొక్క రేటింగ్ చేసి నేను చెప్తున్నా జరిగే మాట సత్యం అని చెప్పి మీతో సభనిగా మనం వేస్తాం. ఏదైనా అడిగితే ఉత్తమనను డైరెక్ట్ అడుగుతాం తప్ప ఏదో ఎట్లా కొట్టి అట్లా మస్క కొట్టి అడిగే తత్వం కాదు మాది. కేసీఆర్ ఎక్కడికి వెళ్ళి చెప్పాలనో నాకు అర్థమైతే లేదు కేసీఆర్ గురించి. ఇరవై ఎనిమిది ఏప్రిల్ రెండు వేల పద్నాలుగు మేము రామంటే బతిమలాడి ఇన్ఫ్లుయెన్స్ చేసి ఫామ్ హౌస్ పిలిపించుకున్నాడు మా ఇద్దరు ఎమ్మెల్సీని నన్ను. ఏమంటాడు మోహనన్న, మీరు పిఆర్ సపోర్ట్ చేస్తే వెయ్యి, ఐదు వేలు, పదివేలు ఓటు పెట్టేవాళ్ళు అందరూ కూడా గెలుస్తారు, ఒక పది పదిహేను ఎమ్మెల్యేలు మీ సంఘం ద్వారా గెలిచినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి అంటే మాకు ఒక పదిహేను నిమిషాలు టైం ఇవ్వండి మాట్లాడటానికి అని చెప్పాను. పదిహేను నిమిషాలు కాకముందే రెండు సార్లు పిఎం దోలేశాడు, చెప్పమని చెప్పమని. సరే మేము ఆలోచన చేసి నిర్ణయం తీసుకొని సపోర్ట్ చేస్తామని చెప్పాను. ఆయన పదిహేను నిమిషాలలో అన్ని జిల్లాలకి వెళ్ళి మండలాలకి వెళ్ళి రిపోర్ట్ వచ్చింది, పిఆర్ సపోర్ట్ టు టీఆర్ఎస్ అని. అరే ఇంత నెట్వర్క్ ఏంది మోహన్ రెడ్డి గారు అన్నారు. మా కథ అట్లనే ఉంటుంది సార్ అని చెప్పాను.
చేసిన తర్వాత మీరు నమ్మండి నమ్మకపోండి, గవర్నమెంట్ వస్తే మీరు మమ్మల్ని పట్టించుకోరు, ఐఏఎస్ ఆఫీసర్లతోని వాళ్ళ మాటనే వింటారు, మా గోడు వినరు అని చెప్పి చెప్పాను. వారేమన్నారు, మోహన్ రెడ్డి గారు మీరు కమిటీ వేస్తా, మీరు చెప్పినట్టే గవర్నమెంట్ నడుస్తుంది అన్నాడు. మాతను కమిటీ వేసింది లేదు, మాకు అపాయింట్మెంట్ ఇచ్చింది లేదు, నడిచింది లేదు. ఇది నిజం కాదా అని చెప్పి అడుగుతాం. టీచర్ల కొరకే మళ్ళీ నేను రాజకీయాలకు సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేశాను. టీచర్ల హక్కులు కాపాడటం కోసం మళ్ళీ వచ్చాను. ఉత్తమనని అడిగాను, అన్నా నేను ఎమ్మెల్సీగా చేస్తా, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉపయోగపడతా అంటే ఖచ్చితంగా మంచిదని సంతోషం అన్నాడు. ఈరోజు చాలా బాధ ఉంది. సిపిఎస్ వాళ్ళ జీతాలు తీసుకొని మీరు షేర్లలో కడతారు. ఎవరు నేర్పిండు, ఎక్కడ నేర్పిండు? మీ జీతాలతో నాడండి షేర్ల గేమ్స్, జూదం. టీచర్ల జీతాలతోనూ ఉద్యోగస్తుల జీతాలతోని మీరు షేర్స్లలో డబ్బులు పెడతారు. ఇక నడవదు. నేను వచ్చాను, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వంతో సిపిఎస్ రద్దు చేయించి ఓపీఎస్ స్టార్ట్ అవుతుంది అనే విషయాన్ని నేను మీ దృష్టి తీసుకొస్తాను. నేను చాలా తెలివివాడు, తెలిగలవాడు, బాగా నాలెడ్జ్ ఉన్నవాడు అనుకున్న కేసీఆర్ను నిజంగా కూడా ఉన్నది కూడా ఆయనకు. కానీ ఎన్నికల ముందు పప్పులో కాలేశాడు. లక్ష పదమూడు వేల మంది టీచర్లు వాళ్ళ భార్యలు, మూడు లక్షల మంది పెన్షనర్స్ వాళ్ళ భార్యలు, సుమారు లక్ష మంది పోలీసులు వాళ్ళ భార్యలు, ఎన్జిఓస్ మూడు లక్షలు వాళ్ళ భార్యలు. ఇవన్నీ ఎన్ని లక్షల ఓట్లయితే లెక్క చేయండి. ఇన్ని లక్షల ఓట్లను పక్కకు పెట్టి ఐఆర్ ఇవ్వకుండా ఎన్నికలకు ఎన్నికలకు పోయినావంటే నువ్వు పప్పులో కాలేశం అనేది అర్థమవుతుంది కేసీఆర్ గారు అని చెప్తా. ఇవాళ ఏ టీచర్ చూసినా, ఏ ఉద్యోగస్తుని కదిలిచ్చినా, అబ్బా అయ్యారు రాలేదు సార్, అయ్యారు రాలేదు సార్, మీరుంటే ఇప్పించేవాళ్ళు సార్ అని చెప్పి ఎన్నో రకాల ఫోన్లు విజ్ఞప్తులు. అయ్యారు రాకున్నా పర్వాలేదు, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బ్రహ్మాండమైన ఐఆర్ ఇప్పిస్తామనే విషయం ఉద్యోగస్తులకు ఉపాధ్యాయులకు తెలియజేస్తాం. ఉత్తమనం పట్టుకొని బ్రహ్మాండమైన పేస్కెళ్ళి ఇప్పిస్తాం. ఐఆర్ ముందు ఎందుకు అడిగినామంటే ఇస్తామన్నాడు. ఎన్నికల ముందు ఐఆర్ ఇస్తే కొద్దిగా ఎక్కువ వస్తుంది, ఎన్నికలైన తర్వాత ప్రభుత్వాలకు కడుపు నొప్పి ఉండదు కాబట్టి తక్కువ వస్తుంది. ఎన్నికల ముందు తీసుకోవడం రివాజ్. నేను గత ముప్పై ఐదేళ్లలో సుమారు ఐదారు పిఆర్సీలకు నాయకత్వం వహించాను.
ఉద్యోగులు ఉపాధ్యాయులను కలిసి మేము కోరుకున్న ఐఆర్, కోరుకున్న పిఆర్సీలు సాధించుకున్న చరిత్ర ఉందని చెప్పి మీతో సవనిగా మనం వేస్తాం. టీచర్స్ రూల్స్, సర్వీస్ రూల్స్, ఏకీకృత సర్వీస్ రూల్స్. ఏమండి మోహన్ రెడ్డి గారు, ఇన్ని జీవోలు అవసరమా? ఇన్ని పుస్తకాలు అవసరమా? ఇవన్నీ తీసేద్దాం, రెండు పేజీలతో జీవో ఇస్తాం మీకు అన్నాడు. చాలా సంతోషపడ్డాం. ఆయన ఇచ్చింది లేదు, మేము తీసుకున్నది లేదు. ఇది వరకు ఏకీకృత సర్వీస్ రూల్స్ మేము రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి అప్రూవల్ తీసుకొచ్చి సెక్రటరియట్ పెడితే రెండు నెలల వరకు తింపి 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 ఉపాధ్యాయులు కోర్టుకై కొట్టేసిన దాకా చూశారు. ఎంతో కష్టపడి తీసుకొచ్చాం. ఈరోజు ఏకీకృత సర్వీస్ రూల్స్ సాధించడం మా బాధ్యత, ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసి పెడుతుంది అనే విశ్వాసం మాకుంది. అరే ఉపాధ్యాయులంటే ముఖ్యమంత్రి గిట్టనే గిట్టది. మాకు కడియం శ్రీహరి ఒక మాట చెప్తే ఆశ్చర్యపోయాం. కడియం శ్రీహరి గారు హెడ్ మాస్టర్ ప్రమోషన్ ఇవ్వండి అంటే నేను రేపు సీఎంని అడిగి చెప్తాను అన్నాడు. ఆయన సీఎంని అడిగి మాకేం చెప్పిండంటే, ఏమైంది సార్ అంటే రెండు కోట్లు ఎంత ఖర్చు అవుతుంది అని అడిగిండు. రెండు కోట్లు ఖర్చు అవుతుంది చెప్పాను. ఏ రెండు కోట్లు అయితే ప్రమోషన్ అయితే పక్కకు పెట్టన్నాడు. రెండు కోట్లు వేలాది మంది హెడ్ మాస్టర్ ప్రమోషన్లు ఇప్పిస్తే స్కూల్ బాగుపడతాయి, చాలా స్కూళ్ళలో హెడ్ మాస్టర్ పోస్ట్ ఖాళీలు ఉన్నాయి అని చెప్తే రెండు కోట్ల కొరకు నువ్వు ప్రమోషన్ ఇవ్వలే. ఎన్నో కుల సంఘాలకు పది కోట్లు, ఎన్నో కోట్లు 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 మీరు దారదత్తం చేశారు. ఉపాధ్యాయులు అంటే నీకు పడదు, గౌరవం లేదు. మేమైతే మీ గురువును కాలు మొక్కిర్రు పిలిచి, మీలాంటి గురువులు వీళ్ళు కాదా అని చెప్పి అడుగుతా ఉన్నా. అసలు ఉపాధ్యాయులు అంటే గౌరవం లేదు కేసీఆర్ గారికి. ఏ పద్ధతిలో ఆయన మాట్లాడతాడంటే వీళ్ళు సజ్జప్పరు, స్కూళ్ళకు పోరు, ఇదా భాష. ఇవాళ నేను కేసీఆర్ గారిని అడుగుతా ఉన్నా, మీరు సెక్రటరియట్కే రారు, నువ్వు గౌరవమైన పెద్ద ఉద్యోగివి, ప్రజాప్రతినిధివి, మరి మా స్కూళ్ళల్లో బయోమెట్రిక్ పెట్టిస్తావు, నువ్వేమో ఆఫీస్కి రావు, టీచర్లకేమో బయోమెట్రిక్ పెట్టిస్తావు, ఇదేం పద్ధతి?
బయోమెట్రిక్ వల్ల ఏమైనా లాభమా? కోట్ల రూపాయలు పెట్టి పెట్టారు, అవి ఇంకా పనిచేస్తలేవు సరిగ్గా. టీచర్లు దొంగలా లంగలా? బయోమెట్రిక్ పెట్టి వాళ్ళకు కాళ్ళకు కడాలు పెట్టి రోజు కొలిసి టైం కష్టం రా లేదా? ఆ టీచర్లను బతిమాడే కదా మీరు గవర్నమెంట్లోకి వచ్చింది. సకల జనుల సమ్మె చెప్తాను, మీరు ఆశ్చర్యపోతారు. ఉత్తమన సకల జనుల సమ్మె నేను చీఫ్ సెక్రటరీకి నోటీస్ ఇచ్చాను ఉపాధ్యాయ సంఘాల పక్షాన. చీఫ్ సెక్రటరీకి నోటీస్ ఇచ్చిన తర్వాత ఉపాధ్యాయులం సమ్మెలో దిగిన తర్వాత సకల జనుల సమ్మె హై లెవెల్లోకి వచ్చేసింది. విద్యార్థులు రోడ్ల పైన రోడ్ల పైన పడ్డారు, ఉపాధ్యాయులు రోడ్ల పైన పడ్డారు. సకల జన్మ అప్పుడు ఊపొచ్చింది. అయిపోయిన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు సమ్మె విరమించేటప్పుడు ఓడి ఇవ్వను, లివ్ not do ఇస్తా అంటాడు. ఎక్కడైనా పద్నాలుగు గంటలు ముఖ్యమంత్రి చర్చలు జరుగుతాయని చెప్తా ఉన్నాను. పద్నాలుగు గంటలు ఆయన ఇంటనే టిఫిన్, ఆయన ఇంటనే తిండి. మొత్తం ఉపాధ్యాయ సంఘాలను ఒక రూమ్లో పెట్టాను. రాత్రి ఒకటిన్నరకు జీతం తీసుకుని జీవో తీసుకొని సకల జనుల సమ్మెకు ఆయన ఇంట్లోకి వెళ్ళి బయటకు వచ్చాను. ఎక్కడైనా ప్రపంచంలో ఉంటుందా రాజకీయమైన సమ్మె చేస్తే జీతం ఇచ్చే చరిత్ర ఇక్కడ ఉందా చెప్తా. నేను ముప్పై రెండేళ్ళు ఎన్నో సమ్మెలు చేపించాను. ఒక్క ఉపాధ్యాయుడికి చిల్లి నయా పైసా కూడా నష్టం జరగకుండా ఆన్ డ్యూటీ ఇప్పించి జీవో తీసుకొచ్చాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే అసలు విషయం, సమ్మె చేపించిన కేసీఆర్ గారు ఆయన ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఎన్జిఓస్కు ఎందుకు ఓటు ఎంబడే అయ్యేలే, రెండు సంవత్సరాల తర్వాత ఇంకెక్కువనే అప్పుడు వాళ్ళకు జీవో ఇచ్చాడు. ఏమనాలా మిమ్మల్ని చెప్పండి, ఇది న్యాయమా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఉద్యోగులు ఉపాధ్యాయులు ఎంత బాధపడుతుండంటే, పదహారు మే నాడు, మొన్న పోయిన మే నాడు ఉద్యోగ సంఘాలను ఉపాధ్యాయ సంఘాన్ని పిలిపించి అరచేతిలో స్వర్గం చూపించి తోలేసి ఇంతవరకు ఒక జీవరాలు ఇంతవరకు ముఖ్యమంత్రిని నమ్ముతాం, ముఖ్యమంత్రిని నమ్ముతాం, మీరు చెప్పినవన్నీ వింటాం, కానీ అవి అమల్లో రాకపోతే ఉపాధ్యాయులు ఉద్యోగస్తులు ఎంత బాధపడతారు ఆలోచన చేయవలసిందిగా కేసీఆర్ దృష్టికి తీసుకొస్తాం. ఒక ముఖ్యమంత్రి డిఏలు ఇవ్వకపోతే ఓడగొడతామని పేపర్ల ప్రకటన చేసి ఓడగొట్టిన చరిత్ర మాయదని చెప్పి మీతో సవనిగా మనం వేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి ఇంటికి పంపాం, మీరు లైబ్రరీకి వెళ్ళి కొద్దిగా పేపర్లు తిరిగి చూడండి, మా స్టేట్మెంట్లు ఉంటాయి.
ఉపాధ్యాయులు తక్కువ వేస్తే ఊరుకునేది లేదు. ఇప్పటికైనా సరే ఉపాధ్యాయులు గ్రామ గ్రామాలు ఉంటారు, కాంగ్రెస్కి ప్రచారం చేయండి. మనకు మైకులు అవసరం లేదు, మీ నోరే మీ మౌతే మైకు. మీ మౌత్ చాలా పవర్ఫుల్ దీనికన్నా. కాబట్టి మిత్రులారా, ఊరూరు తిరిగండి, పల్లె పల్లెకి చెప్పండి, వాళ్ళకి ఏం జరిగిండ్రు, రుణమాఫీ అయిందా, ఎందుకు బంధు రైతు బంధు ఇస్తా ఉన్నాడు, ఇవన్నీ అడగండి. దానివల్ల ఏం లాభం, ఎట్లా లాభం పడుతుండ్రో వాళ్ళని అడిగితే చెప్తారు. చాలా ఫాస్ట్ అయిపోయారు విలేజ్లో, ముందర లెక్క లేరు ప్రజలు, అన్నీ తెలుసుకుంటున్నారు. కేసీఆర్ ఏంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏంది, జానారెడ్డి గారు ఏంది, రాహుల్ గాంధీ ఏంది, మోదీ పర్ఫెక్ట్ నేర్చుకుంటా ఉన్నారు. తెలంగాణ కాంగ్రెస్ ఇస్తే, సోనియా గాంధీ ఇస్తే ఏం మాటలండి సోనియా గాంధీని తిట్టడం, కాంగ్రెస్ అని అనడం, సమస్య లేదు. పదకొండు డిసెంబర్ నాడు కాంగ్రెస్ కౌంటింగ్లో ముందుండి ప్రభుత్వం ఏర్పరిచే సంఖ్యను కృషి చేస్తామని చెప్పి మీతో సభంగా మనం చేస్తా ఉన్నాం. కాబట్టి ఉపాధ్యాయులందరూ కూడా వాళ్ళ హక్కులు కాపాడుకోవటం కోసం, వాళ్ళ సౌకర్యాలు రాబట్టడం కోసం, ఏకీకృత సర్వీసెస్ రావడం కోసం కాంగ్రెస్ని గెలిపించినటువంటి బాధ్యత భుజాన వేసుకోండి. మేము వేసుకుంటాం, తిరుగుతామనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తూ, ఇప్పటికే ఇంకా ప్రోగ్రాంలు ఉన్నాయి, చాలా టైం అయింది. ఏది ఏమైనా ఈ అవకాశాన్ని ఇచ్చిన ఉత్తమనకు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై తెలంగాణ, జై కాంగ్రెస్.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.